హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మష్రూమ్స్ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఇది కూడా ఆకుకూర వేసి మష్రూమ్ కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపించబోతున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మష్రూమ్స్ అయితే సాల్ట్ వాటర్లో వేసి బాగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం కొత్తిమీర, గోంగూరను కూడా కడిగి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, అలాగే ఒక పది పదిహేను మెంతులు, కొంచెం జీలకర్ర వేసి ఇది కొంచెం వేగాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసి ఈ తాలింపులో కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో పసుపు అలాగే సాల్ట్ని యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అందులో కొంచెం వాటర్ వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసి కొంచెం సేపు వేగనిచ్చి మగ్గనివ్వాలి. మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని ముందుగానే మనము మష్రూమ్స్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, మష్రూమ్స్ అనేది ఎప్పుడు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఇవంతా సాల్ట్ పసుపు అంతా మష్రూమ్స్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాలు కనుక ఉడకనిస్తే మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చూడండి, చక్కగా ఒక మూడు నిమిషాలకి మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. దీన్ని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ముందుగానే మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర, ఇది ఒక కట్ట అండి. నేను ఈ మష్రూమ్స్కి ఒక కట్ట సరిపోతుంది. మీరు మష్రూమ్స్ని బట్టి గోంగూర అనేది యాడ్ చేసుకోండి. ఈ గోంగూర కూడా చక్కగా కలిసిపోయేలాగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు కారాన్ని యాడ్ చేద్దాం. ఈ కారం కారం తక్కువ ఉంటుందని నేను ఒకటిన్నర స్పూన్ యాడ్ చేశాను. కారాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కారం కూడా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది కలుపుకొని ఈ టైంలో సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ కనుక సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసిన సాల్ట్ కొంచెం తక్కువగా అనిపించింది, కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేశాను. సాల్ట్తో పాటు ఒక హాఫ్ స్పూను ధనియాల జీలకర్ర పొడి, ఒక చిటికెడంతా గరం మసాలాను కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు ఇలా మూత పెట్టి ఉడకనిస్తే మనకి వేసుకున్న ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుంది. ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవచ్చు. ఈ కర్రీ అయితే చపాతీల్లోకి, రైసుల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా గోంగూర వేసి మష్రూమ్ కర్రీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.